నిజామాబాద్ నుంచి మా ప్రతినిధి దివాకర్ మనకు లైవ్ లో ఉన్నారు. దివాకర్, నిజామాబాద్ లో సందడి ఎలా ఉంది? కౌంటింగ్ చివరి దశకు వచ్చేసింది. ఆల్మోస్ట్ అందరూ ఎవరెవరు గెలిచారో వాళ్ళ పేర్లన్నీ ప్రకటించుంటారు. ఎలా ఉన్నాయి గెలుపు సంబరాలు?
ఎస్, ఇప్పటి వరకు ప్రకటించినటువంటి కౌంటింగ్ ఫలితాల్లో రెండవ సారి కూడా అంటే రెండవ విడతలో కూడా కాంగ్రెస్ బలపరిచినటువంటి అభ్యర్థులదే పై చేయి కనిపిస్తుంది. మొదటి విడతలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు మెజార్టీ స్థానాల్లో గెలుపొందడం జరిగింది. రెండవ విడతలో కూడా అదే సేమ్ సీన్ రిపీట్ అయిందని చెప్పవచ్చు. ఇక్కడ కూడా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు వచ్చినటువంటి రిజల్ట్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు ఎక్కువ స్థానాల్లో గెలుపొందారు. నిజామాబాద్ జిల్లా విషయానికి వస్తే ఒక వంద తొంభై ఆరు గ్రామ పంచాయతీలకు గాను ఇప్పటి వరకు అరవై ఎనిమిది గ్రామ పంచాయతీలను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు కైవసం చేసుకున్నారు. అటు కామారెడ్డి జిల్లా విషయానికి వస్తే ఒక ఒక వంద తొంభై ఏడు గ్రామ పంచాయతీలకు గాను ఇప్పటి వరకు ఎనభై రెండు గ్రామ పంచాయతీలను కాంగ్రెస్ పార్టీకి సంబంధ అభ్యర్థులు కైవసం చేసుకోవడం జరిగింది. brs కేవలం పన్నెండు, అక్కడ కామారెడ్డి జిల్లాలో పన్నెండు, నిజామాబాద్ జిల్లాలో పన్నెండు సర్పంచ్ స్థానాలు మాత్రమే ఇప్పటి వరకు గెలుపొందడం జరిగింది. మిగతా అంటే స్వతంత్రులు ఈసారి రెండో విడతలో స్వతంత్ర అభ్యర్థులు ఎక్కువ శాతం గెలుపొందినట్లు మనకు స్పష్టంగా తెలుస్తుంది. అక్కడ కామారెడ్డిలో ఇరవై మూడు మంది స్వతంత్ర అభ్యర్థులు, నిజామాబాద్లో పద్దెనిమిది మంది స్వతంత్ర అభ్యర్థులు ఇప్పటి వరకు గెలిచారు. అయితే ఇప్పటి వరకు ఎయిటీ పర్సెంట్ కౌంటింగ్ అయితే పూర్తయింది. మరి కాసేపట్లో అంటే మేజర్ గ్రామ పంచాయతీలో అర్ధరాత్రి వరకు ఈ కౌంటింగ్ ప్రక్రియ కొనసాగే అవకాశం ఉంది. ఇంకా కొన్ని చోట్ల ఉప సర్పంచ్ సంబంధించినటువంటి ఈ కౌంటింగ్, ఉప సర్పంచ్ సంబంధించినటువంటి ఈ ప్రక్రియ కొనసాగుతుంది. వారిని ఎన్నుకునే ప్రక్రియ కూడా కొనసాగుతుంది. అయితే పోలీసులు మాత్రం కౌంటింగ్ కేంద్రాల వద్ద భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఉదయం ఒకటి రెండు చోట్ల కాస్త చదురుముదురు గడ్డ జరుగు చోటు చేసుకోవడంతో మరింత పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. కౌంటింగ్ కేంద్రాల వద్దకు ఎవరిని కూడా అనుమతించకుండా భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. అయితే ఈ రెండు ఆసక్తికరమైన ఘటనలు నిజామాబాద్ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో చోటు చేసుకున్నాయి. ఒక చోట అంటే లక్కీ డ్రా ద్వారా అడవిలింగాల అడవిలింగాల గ్రామంలో లక్కీ డ్రా ద్వారా సర్పంచ్ అభ్యర్థిని అధికారులు ఎంపిక చేశారు. ఇద్దరు అభ్యర్థులకు సమానమైనటువంటి ఓట్లు రావడంతో లక్కీ డ్రా నిర్వహించడం జరిగింది. దాంతోపాటు రూరల్ నియోజకవర్గంలోని సిరికొండలో మాత్రం అక్కడ ఒక్క ఓటుతో ఒక స్వతంత్ర అభ్యర్థి గెలుపొందినటువంటి సంఘటన కూడా ఇప్పుడు జిల్లాలో ఆసక్తికరంగా మారింది. మిగతా చోట్ల ఇంకా మేజర్ గ్రామ పంచాయతీలో కౌంటింగ్ ప్రక్రియ ఇంకా కొనసాగుతుంది. ఇప్పటివరకు వచ్చినటువంటి ఫలితాలు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు మాత్రం పైచేయి సాధిస్తూ వస్తున్నారు. ఈసారి brs పార్టీ మరింత వెనుకబడింది. మనం మొదటి విడతలో చూస్తే కామారెడ్డి జిల్లాలో కాస్త పోటీని ఇచ్చింది, హోరాహోరీగా కౌంటింగ్ అంటే ఫలితాలు వచ్చినటువంటి పరిస్థితి.
రైట్
కానీ రెండవ విడతలో పూర్తిగా కాంగ్రెస్ ఆధిక్యాన్ని సాధిస్తూ ఆధిక్యాన్ని కనబరుస్తూ వస్తుంది. కేవలం పదిహేను సీట్ల లోపు ఇప్పటివరకు పదిహేను స్థానాల లోపు మాత్రమే brs పార్టీ కైవసం చేసుకుంది. మిగతా స్పష్టమైన ఆధిక్యం దిశగా కాంగ్రెస్ పార్టీ దూసుకుపోతుంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థుల వాళ్ళ వర్గీయులు మొత్తం కూడా గ్రామాల్లో సందడి సందడి చేస్తున్నారు.
రైట్.
వాళ్ళంతా విజయోత్సవం విజయోత్సవాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద రెండవ విడత పంచాయతీ ఎన్నికలు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ప్రశాంతంగా ముగిశాయని చెప్పారు.